ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అధ్యక్షులు రాజశేఖర్ గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్నటువంటి ప్రతి ఒక్కరు పెద్దలందరికీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన ఆవశ్యకత గురించి మాట్లాడుకుంటే, నిన్నటి దినము వైసీపీ కన్వీనరు సోదరులు రవికుమార్ రెడ్డి మాట్లాడినటువంటి తీరును గురించి గమనిస్తే, వ్యక్తిగతంగా అన్నగారు నాగభూషణ గారిని రౌడీ షీటర్గా ప్రశ్నిస్తూ అది అవసరం లేదు, అది పార్టీల గురించి ఏదైనా కానీ ప్రభుత్వ విధానాల గురించి ఏవైతే చేసుకున్నారో అవి చెప్పుకోవడం దాని నుంచి అభ్యంతరకరం లేదు. కానీ ప్రత్యేకించి రెండు మూడు సార్లుగా ఆ మాట వక్రీకరించడం ఎంతవరకు ఇది సంసంగం కాదు. దీని నుంచి ప్రతి ఒక్క కార్యకర్త కూడా చాలా మనస్తాపం చెందారు. రాజకీయం అనేటువంటిది ఒక హుందాతనంగా ప్రజలకు మేలు చేసేదానికోసమే పరితపించి చేయాలి కానీ ఇలాంటి మాటలు మాట్లాడుకోవడం కరెక్ట్ కాదు. రెండోది, ఇంకొకసారి హెచ్చరించి మనము చెప్పడం ఏమంటే, అందరి తరఫున చెప్పడం ఏమిటంటే, మా గ్రామ స్థాయిలో ఏదో పెద్ద ఆయన్ను బజార్కి ఇడిచినారని దాని గురించి కూడా మాట్లాడాడు. ఆ పెద్ద ఆయన వచ్చేసి గ్రామ స్థాయిలో భూముల గురించి కానీ ప్రతి ఒక్కటి కూడా నిశితంగా తెలిసినటువంటి వ్యక్తి అయినా, ఇంకా మేమన్న పిల్లలము, ఎవరైనా భూములు కొంటే మొట్టమొదటి డైక్లాట్లు తీసుకుంటారో, ఆదిలో ఏముందని చూసుకుంటారో, దాని ప్రకారం ప్రొసీడ్ అవుతారు. అవన్నీ కూడా ఆయనకు తెలుసు. చట్టం అనేది దానిపైన చేసుకుంటూ పోతుంది. అంతేగాని ప్రెస్ మీట్లో మనము వ్యక్తులను దూషించడం అనేది కరెక్ట్ కాదు, అది తప్పు. అది దాన్ని ఖండిస్తూ దాన్ని మేమందరం కూడా ముక్తకంఠంతో ఖండిస్తున్నామని చెప్తూ, రెండవదిగా ప్రభుత్వ విధానాల నుంచి గొప్పలు చెప్పుకోవడము, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైనప్పుడు ప్రజల అందరూ ఎంతో నిరంకుశ పాలనకు గురయ్యి, రామారావు గారు పార్టీ ఆవిర్భావం అయిన తర్వాత అభివృద్ధి అంటే ఏమిటో, పరిపాలన అంటే ఏమిటో చూపించినటువంటిది తెలుగుదేశం యొక్క ప్రభుత్వము. ఆ రోజే మండల స్థాయి అయితేనేమి ప్రతి ఒక్కరిలో కూడా రాజకీయ చైతన్యం వచ్చి ఆ రోజు ఏర్పాటు చేసినటువంటి యాభై రూపాయల పెన్షన్తో ఈ రోజు దానికి చంద్రబాబు నాయుడు గారు మాట చెప్పిన విధంగా నాలుగు వేలతో పాటు గడిచిన మూడు నెలలు ఏడు ఏడు వేల రూపాయలు కూడా ప్రప్రథమంగా ఇస్తూ ఆ పెన్షన్ కొనసాగిస్తూ రాష్ట్రము ఆర్థిక క్షోభలో కూరుకుపోయినటువంటి సందర్భంలో ఎంతో బ్యాలెన్స్తో ఏ విధంగా దీన్ని తీసుకుపోవాలనేటువంటి గమనంతో రాత్రింబవళ్ళు యోచన చేస్తూ ఈ రాష్ట్రంలో ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను ఒక్కొక్కటొక్కటే నెరవేర్చుకుంటూ ముందుకు సాగుతూ పోవడం జరిగింది. ఒక ఒక పెద్దరికంలో ఈ రా ఈ రాష్ట్రాన్ని మన ఒక చిన్న కుటుంబంలోనే ఎన్నో సమస్యలు ఉంటాయి, మనం ఎంతో సతమతమవుతూ ఉంటాము. ఇంత రాష్ట్రాన్ని మనం చెప్పిన మాటలు ఇంకా చేయలేదు పెట్టలేదంటే చెప్పినటువంటి ప్రతి ఒక్కటి కూడా తూచా తప్పకుండా చేస్తాడు. మనం మాటలు చెప్పుకోవడం కాదు, ఏ విధంగా అయితే పరిపాలన అనేటువంటిది ప్రజలందరూ గమనిస్తుంటారో దానికి తగినట్లే బుద్ధి చెప్తూ ఉంటారు. మరి ఒకసారి నువ్వు మాట్లాడిన తీరులో మరి ఇది చేసినావు అది చేసినామంటే ఏం చేసినామనే కాదు ముఖ్యము, మనం చేసిన దాన్ని ప్రజలు ఎంత ఆదరిస్తున్నారో మనకనేది. మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, ఇంకోరైతేనేమి, ఏ నాయకుడైనా కూడా చేసినటువంటి దానికి ప్రతిఫలం అనేది ఎవరైనా అనుభవించుకోవాల్సిందే. మనం ప్రజల్లో మన్నన పోనే పొందే విధంగా మనం ప్రవర్తించుకోవాలా, ఆ విధంగా ముందుకు పోవాలని. రాజకీయాలు అనేటువంటి ఏది కూడా ఇంతవరకు పెద్ద ఆయన చెప్పినట్లు కాదరని చెప్పినట్లు శాస్త్రం అనేది కాదు. శాస్త్రం అనేది ఒకటేమంటే ప్రజలకు మంచి చేయడము, ప్రజల్లో శాశ్వతంగా నిలిచిపోవడము. ఎవరైతే ఈ పనులు చేస్తారో వాళ్ళు చిరస్థాయిగా ఉంటారు. అందులో భాగంగానే మనము మనకి ఇప్పుడు చంద్రబాబు నాయుడు రా రావడం కూడా ఎంతో అదృష్టకరము. పొరపాటున రాకోకుండా ఉంటే కనుక రాష్ట్రం ఇంకా అధోగతి పాలయ్యేది. చాలా అతనికి పరిపాలన దక్షత కానీ ప్రతి ఒక్కటి కూడా బాగా తెలుసు. రాష్ట్రం ముందు ముందుకు కూడా ఇంకా పురోగతి చెందుతుందని, ఇచ్చిన హామీలను కూడా ఒకటొకటి ఇంకా అనంతకాలంలో నెరవేరుస్తాడనేటువంటి నమ్మకం మాకుంది, ప్రజల ఆదరణ ఉంది. ఇదే ప్రభుత్వం ఇంకా ఇంకా పది ఎన్నో సంవత్సరాల పాటు కొనసాగుతుందని కూడా విన్నవించుకుంటూ, ఇంకా ముందు మాట్లాడే తీరులో నువ్వు మాట్లాడడం అయితే మాత్రము ఆ రౌడీ షీటర్ అనే పదం మాత్రము మాట్లాడుతూనే నువ్వు మంచిగా మాట్లాడతాము మాట్లాడుతున్నా మాట్లాడడం మాత్రం కరెక్ట్ కాదు. దాన్ని మేము ముక్తకంఠంగా ఖండిస్తున్నాము. ఇక పద్ధతి మార్చుకొని పద్ధతి ప్రకారము పోవాలని మనం చేసుకుంటున్నాం.